ప్రపంచంలోని one of the costliest school ఏదో తెలుసా? స్విట్జర్లాండ్లోని రోలేలో ఉన్న ఇన్స్టిట్యూట్ లే రోజీ స్కూల్ వరల్డ్లోనే ఉన్న one of the costliest school. దీన్ని 1880లో పూలే ఎమిల్ కెర్నల్ అనే ఒక ఎడ్యుకేషనలిస్ట్ స్టార్ట్ చేశారు. ఇక్కడ చదవాలి అని అంటే ఒక్కో స్టూడెంట్ దాదాపు కోటి రూపాయల కంటే ఎక్కువగా fee చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఒక్కో కంట్రీ నుంచి కేవలం 10% స్టూడెంట్స్కి మాత్రమే అడ్మిషన్స్ అనేటివి ఇస్తారు. ఇక్కడ ప్రపంచంలోనే రాయల్ అండ్ రిచెస్ట్ ఫ్యామిలీస్కి చెందిన పిల్లలు ఇక్కడ ఎక్కువగా చదువుతారు. Spain, Egypt, Belgium and Iran దేశాల కింగ్స్ కూడా ఇక్కడే చదువుకున్నారు. అందుకే దీనికి స్కూల్ ఆఫ్ the Kings అని కూడా అని పిలుస్తారు. ఇక్కడ చదవాలి అని అంటే మనీ మాత్రమే సరిపోదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ స్కూల్లో ఓన్లీ అకాడమిక్సే కాదు, స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ని బట్టి musics, arts, sports and multiple లాంగ్వేజెస్ని కూడా నేర్పిస్తారు. అలానే international trips and world class best curriculum అందిస్తారు. ఈ స్కూల్లో ఒక ఫోర్ స్టూడెంట్స్కి ఒక స్పెషల్ డెడికేటెడ్ సార్ అనేవారు ఉంటారు. ఓవరాల్గా ఈ స్కూల్ గురించి మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.